Welcome to Icon Politics. నేను మీ హరిత. జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ ఈ నెల పదకొండు నుంచి కూడా ఆయన ఏదో ఉద్యమ పోరాటం చేయాలనుకుంటున్నారంట ఆ ప్రభుత్వం మీద అని చెప్పి ఇవాళ ఒక కథనం అయితే రిలీజ్ అయింది. పదకొండో తారీఖు నుంచి పదకొండు మందితో వాళ్ళ సీనియర్ షర్మిల గారు కొన్ని కామెంట్స్ చేశారు. నేను మీ వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడానా, అసలు ఏది వ్యక్తిగతం ఆయన ఆయనకి సంబంధించినంత వరకు అనే విషయాన్ని మన ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ adusumilli Srinivas ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, షర్మిల గారేమో నిన్న ఏది వ్యక్తిగతం, పదిహేడు వందల యాభై కోట్లు వ్యక్తిగతమా, లేకపోతే మద్యంలో ఇసుకలో నువ్వు చేసింది వ్యక్తిగతమా, రాష్ట్రాన్ని దోచేయడం వ్యక్తిగతమా, అక్రమాలకి పాల్పడడం వ్యక్తిగతమా అని చెప్పి మాట్లాడారు సార్. వ్యక్తిగతం మాట్లాడితే నువ్వు అసలు ఇంట్లో నుంచి కూడా బయటికి రావని చెప్పి కామెంట్స్ చేశారు ఆవిడ. మీ ఉద్దేశం ఏంటి సార్?
ఇదేనండి, ఇప్పుడు యాక్చువల్గా మీరు నేను షర్మిల అయినా లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా ఆవిడ మాట్లాడింది కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా మాట్లాడింది కానీ జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద, అవినీతి మీద, అడ్డగోలు దోపిడీ మీద మాట్లాడతారు. ఇదంతా కూడా ప్రజలకు సంబంధించిన ఆస్తి కదా, ప్రజాధనం కదా. నువ్వు ప్రభుత్వంలో ఉండి ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నావు కదా, నువ్వు చట్ట రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్నావు కదా అని ప్రశ్నిస్తారు, అడుగుతారు తప్పులు చేసినప్పుడు. విచిత్రం ఏంటంటే ఇదంతా ఆయన పర్సనల్ అనుకుంటున్నాడు. మనం అక్కడ ఆయన కోణంలో చూడాలి, మన కోణంలో చూస్తే ఆయన పట్టించుకోడు. ఎందుకు పట్టించుకుంటాడో మనం చూడాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కోణంలో చూస్తే ఆయన ఏమనుకుంటాడంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిపోయింది, చంద్రబాబు గారి దెబ్బకి, ఎన్టీ రామారావు గారు Telugu desam Party దెబ్బకి, మా నాన్న కాబట్టి అరికాళ్ళు మోకాళ్ళ దాకా అరిగిపోయేలాగా పాదయాత్ర చేసి పార్టీని అధికారంలో తీసుకొచ్చాడు, ఈ రాష్ట్రం నాది, ఇడుపులపాయలాగానే నాకు రాసి ఇచ్చేయాలి మా నాన్న అనుకున్నాడు అతను. ఇది ఆయన వ్యక్తిగతం అలా ఉంటది. మా నాన్న సూపర్ హీరో అనే సినిమా వచ్చింది కూడా అలాగనమాట. ఏంటండి, ఇప్పుడు ఎవరికైనా బిడ్డలకే ఫస్ట్ హీరో వాళ్ళ నాన్నే ఉంటాడు. ఏంటండి, అలాగే అతను అనుకున్నప్పుడు తాను ఒకటి తలిస్తే దయ్యం ఒకటి తలుస్తుంది కదా, గబాను అర్జెంటుగా పని ఉన్నట్టు ఆయన సర్దుకుని వెళ్ళిపోయాడు పైకి. రాజశేఖర రెడ్డి గారు అనేదో అర్జెంట్ పని ఉన్నట్టు వెళ్ళిపోయాడు పైకి, దుర దుర్మరణం పాలయ్యాడు ఆయన. అప్పుడు ఏమనుకున్నాడంటే ఆయన, సర్లే ఎవరన్నా తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ ఆస్తిపాస్తులు బీరువాలో ఉన్న డబ్బు తసుకుంది నగలు నట్రా ఇలాంటివన్నీ కూడా ఇదిగో బాబు మీ నాన్నగారు లోపల పెట్టారు, అది విల్లికాయతలు మీకు రాసి ఇచ్చేయడు ఆస్తి, ఇంకో ఈ వంద ఎకరాలు మీది, ఈ బంగారం ఇక్కడ ఉందా, అక్కడ అమ్మ లాకర్లో డబ్బు ఉందని అప్పచెప్తారు కదా, అలాగే రాష్ట్రాన్ని అప్పచెప్పేయాలని కోరుకున్నాడు అతను.
అది జరగలేదు. అది జరగకుండా రోసయ్య గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని పెట్టినోడికి అతనికి బాధ వచ్చేసింది. అప్పుడు ఈ షర్మిల గారు కూడా విచిత్రంగా ఆయనతోటే ఉన్నారు. అప్పటికి ఆవిడ ఇలాంటి విమర్శలు గట్రా చేయలేదు. అప్పుడు ఆవిడ కూడా సర్లే ఆ మిఠాయి ఉండలో నాకు సగం వస్తుంది కదా అని చూసింది ఆవిడ. అంచేత తర్వాత అతను ఒకటి తెలియటం మొదలెట్టాడు. ఎంత సాయం చేసినా అన్నతో పాటు ఈవిడి తిరిగింది పాపం. అతను జైల్లో ఉన్నప్పుడు ఇతను ఈవిడి కష్టపడింది. ఏదైనా సరే ఉమ్మడి లక్ష్యం ఏంటంటే రాజన్న రాజ్యం ఇద్దరం కలిపి కొట్టేద్దాం అన్న లెక్కలో ఉన్నారు వాళ్ళు. ఈ ఈ క్రమంలో జగన్ ఇప్పుడు సాధారణంగా అందుకునే దొంగలు ఏం చేయాలంటే అండి, దొంగతనాలు చేసిన తర్వాత సమానంగా పంచుకోవాలి. తేడా వస్తే వాళ్ళే పట్టించేసుకుంటారు ఒకళ్ళనొకళ్ళు. మీకు ఇక్కడ ఈ జరు పోలీసు వాళ్ళు, ఇదంతా పోలీసు వాళ్ళు పరిశోధన వల్ల అవదు. ఇంకో దొంగోడు ఏం చేస్తాడంటే ఆడికి రూప తక్కువ ఇచ్చాడు అనుకుంటే ఆడి గురించి చెప్పేస్తాడు వెళ్ళి. ఇది జరుగుతున్న కథ. ఈ క్రమంలో ఒక రకంగా ఈ ప్రజాధనం, ప్రజల సొమ్ము వీళ్ళు దోపిడీ చేశారన్న విషయం పక్కన పెడితే, వాళ్ళ దగ్గర అయితే ఏదైతే సంపద ఉందో ఆ సంపదలో సమానంగా పంచడంలో అతను అన్యాయం చేశాడు అమ్మాయికి. ఇది మాత్రం నిజం. అధికారంలో వాటా కూడా ఇవ్వలేదు. అతను ఒక్కడే అనుభవించాడు. తను, తన కుటుంబం, లేదా అవినాష్ రెడ్డి వీళ్ళ బ్యాచ్ అంతా వాళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ కదా, వాళ్ళంతా కలిపి చేసుకున్నారు. ఈవిడ పక్కన పెట్టేశారు. అది ఈవిడ కోపం. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా చెల్లెల మధ్య కంటే కూడా చాలా మంది అనుకునే రకంగా వదినా మరదల మధ్య ఈగో ప్రాబ్లము ఇలాగే ఏదో వచ్చింది. ఆడవాళ్ళ మధ్య కొంచెం ఉంటాయి ఇలాంటివన్నీ సమస్య ప్రతి కుటుంబంలో ఉంటాయి. అలాగే వాళ్ళ కుటుంబంలో అది చిలికి చిలికి గాలివానగా మారి పెద్దదైపోయింది సమస్య. ఇక ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆవిడ వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు దగ్గర నుంచి మొదలెట్టి సునీతారెడ్డి గారు సపోర్ట్ ఇవ్వటం కానీ రెండేళ్ల నుంచి కుమ్మేస్తుంది వీళ్ళు పట్టుకుని. దాంతో వాళ్ళు ఇక ఈమె డైరెక్ట్ గా వ్యక్తిగతంగా వాళ్ళు చేసిన దాడి వ్యక్తిగతం. షర్మిల గారి క్యారెక్టర్ అసాసినేషన్, అలాగే వాళ్ళ తల్లిని చెల్లిని నోటుకొచ్చినట్టు బూతులు, అప్పుడు ఆ వర్రా కూడా అన్నవాడు కుమ్ముతున్నారు, ఆడు కోటింగ్ పడుతుంది. ఇది జరిగి వేరే కథ అది. అయినా సరే ఆ అమ్మాయిని చాలా దారుణంగా చేశారు. ఇది వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ దొంగల దొరల ఇవన్నీ పక్కన పెడితే ఒక ఆడబిడ్డను ఆ రకంగా ట్రోల్ చేయడం తప్పు. అది ఎవరైనా సరే వాళ్ళు ఏదైనా ఉంటే శిక్ష చేయాలి, లేదంటే ప్రజాక్షేత్రంలో ఓడించాలి, దమ్ముంటే ఇలాంటి పని చేయాలి. అంతేగాని వ్యక్తిత్వ హరణం చేసి అందులో ఆడబిడ్డలకి అలాంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం చాలా పాపం అంటే. ఇది జరిగింది, ఇది చేశారు వాళ్ళు. ఈవిడేం చేసింది, జగన్మోహన్ రెడ్డి తాలూకు అవినీతి మీద మాట్లాడింది, అతని అరాచకం మీద మాట్లాడింది, అతని దోపిడీ మీద మాట్లాడింది, అతని అప్రజాస్వామిక విధానాల మీద మాట్లాడింది. అయితే మరి ఇన్నాళ్ళు ఏమైపోయిందమ్మా నువ్వు అంటారు చాలా మంది. ఇప్పుడే గుర్తుకొచ్చిందా నీకు రాజన్న రాజ్యం బాగోలేదని, రాజన్న రాజ్యంలో పీకలు కోసేసి వ్యవహారం అంతా కూడా నువ్వు ఎందుకు వదిలేసి నాలుగైదేళ్ళు మళ్ళీ తెలంగాణ గట్ట పోయావు కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చేవేటి అని అడుగుతారు వాళ్ళు సహజంగానే. బెటర్ లేట్ దాన్ ఎవరు. ఎప్పటికప్పుడు ఇప్పుడు ఏదైనా సినిమా క్లైమాక్స్ చివరికే కదా విలన్ని తొంతాడు హీరో ఎగురు తంతాడు, అప్పుడు దాకా హీరో తన్నులు తింటాడు కదా విలన్ చేత. కథలో అయినా సినిమాలో అయినా ఎందులో అయినా. మహాభారతంలో కూడా కురుక్షేత్ర యుద్ధంలోనే చేయగలిగారు వాళ్ళు. మొత్తం భారతం జరిగినంతకాలం కూడా వీళ్ళు పాండవులు అష్టకష్టాలే పడ్డారు కదా. కాబట్టి ఏదైనా కాల్పనిక సాహిత్యంలో అయినా కాల్పనిక జగత్తులో అయినా వాస్తవంలో అయినా సరే ఆ పాపం పండిన తర్వాతే ఏదన్నా ఇదవుద్ది. ఇవాళ ఈవిడి అతన్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని బాగానే ప్రశ్నిస్తుంది. ఎందుకంటే ఆవిడకి ఎందుకు ఆదరణ లభిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి అరాచకం చేశాడు, పైశాచికత్వం ప్రదర్శించాడు, ప్రత్యర్థుల పట్ల అత్యంత దుర్మార్గంగా వ్యవహరించాడు, ప్రజల్ని హీనపక్షంగా చూశాడు, ప్రజల మీద చులకన భావం ఉంది, రాజ్యాంగం చట్టం పట్ల గౌరవం లేదు, కోర్టు ఆదేశాలు బేఖాతరు చేశాడు. ఇన్ని అవలక్షణాలు పెట్టుకున్న తర్వాత ఎవరు అతను విమర్శించినా కానీ వాళ్ళకి ఆదరణ ఉంటుంది. అంతే, సింపుల్. ఇప్పుడు షర్మిల గారు అన్నది కాదు ఇంకొకళ్ళు అన్నారు, మీరన్నా నేనన్నా ఎవరన్నా ఎందుకు వింటారంటే మనం చెప్తున్నది వాస్తవానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడిన మాటలు మనం వ్యతిరేకంగా మాట్లాడితే అవన్నీ నిజాలు కాబట్టి.
సార్ మరి సొంత సార్ ఒక క్వశ్చన్ ఇక్కడ నాది, సొంత చెల్లె ఇలాంటి కామెంట్స్ చేస్తుంది ఒక పక్క, ఇంకో పక్క ఈ పదకొండో తారీఖు నుంచి అధికారంలోకి ఇచ్చి కూటమి ప్రభుత్వం ఆరు నెలలు అయిపోయింది, ఆ రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు, ఆ ఇసుక కూడా రెండింతలు ఛార్జ్ చేస్తున్నారు అని చెప్పి నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశాడు సార్ జగన్మోహన్ రెడ్డి.
అంచేత
ఒక పక్క చెల్లి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే ఇలాంటి పరిస్థితులు ఆయన్ని నమ్ము నమ్మే వాళ్ళు ఇంకా ఉన్నారంటారు ఆంధ్ర రాష్ట్రంలో?
ఇప్పుడు సిచ్యువేషనల్ కామెడీ చూసాం, తర్వాత స్పెషల్ ట్రాక్ కామెడీ చూసాం, సినిమాలు స్టాండప్ కామెడీ చూసాం. ఈ మధ్యకాలంలో మీ పిల్లల పిల్లలు చేస్తా ఉన్నారు స్టాండప్ కామెడీ అని. ఇది ఈ కామెడీ ఏంటంటే విచిత్రంగా వెర్రి చూపులు చూస్తా, పిచ్చి మాటలు మాట్లాడుతా, తింగిరి వేషంలో చేసి కామెడీ ఉంటుంది. ఇప్పుడు ప్రజలు విపరీతంగా నవ్వుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ అర్జెంటుగా చేయాలి అంటారు, బకాయిలు కట్టాలి అంటున్నాడు. బకాయిలు ఎవరు పెట్టారయ్యా?
పెట్టింది ఆయన కదా.
నువ్వు నీ దగ్గర నువ్వు దొబ్బేసిన డబ్బులు ఏమైనా ఉంటే పట్టుకొచ్చి కట్టేస్తారు. రైతుల దగ్గర అర్జెంటుగా కొనేయాలి రైస్ అంటే నిజమే కొనేయాలి, నువ్వు చెప్పాలంటే వాళ్ళే కొంటారు. మరి నువ్వేం చేసావు? నువ్వు పెట్టిన బకాయిలు కాంట్రాక్టులు బిల్లులు అర్జెంటుగా విడుదల చేయాలంటాడు. నువ్వు ఐదేళ్ళ పాటు ఆపేసిన వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు వదిలేయాలా అర్జెంటుగానే? ఇలాంటివన్నీ వస్తాయి. ఇప్పుడు అతనికి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా సర్వభ్రష్టత్వాన్ని సర్వభ్రష్టత్వ అవార్డు పొందాడు అతను. దాన్ని మించిన అవార్డు లేదంటే ఇక దాంట్లో ఆస్కార్లు గీస్కార్లు ఎందుకు దిగదూడు అనమాట. ఇది పదే పదే అతని పేరు తలుచుకోవడం కూడా దరిద్రం పట్టుకుంటుంది మనకి. ఎందుకంటే మనకు తప్పట్లేదు. ఈ ప్రభుత్వం కూడా గబక్కని ఎలకల బోన్లు పట్టి ఎలకలు పట్టేసి అలా వదిలే బయట వదిలేసినట్టు వీళ్ళు పట్టేసుకుని జైల్లో పడితే బాగుండు, వీళ్ళు గోల ఉండదు ఇంకా. ఏంటండి మళ్ళా అతను ఈ జనవరిలో అతను రోడ్డు మీదకి వచ్చి మాట్లాడతానన్నాడంటే దాని వైఫల్యం ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే ఇది.
మనం
వాళ్ళు పరిపాలన ప్రమాణం చేస్తారు, అభివృద్ధి చేస్తారు, కష్టపడతారు. రోడ్లు ఏం చేస్తున్నారు, దెబ్బ దెబ్బ దెబ్బమని రోడ్లు ఏం చేస్తున్నారు చూడండి. ఎక్కడికైనా కారపూస వచ్చి అంటారు తెలుసా మీకు, బూందీ వచ్చు.
అవును సార్.
ఇప్పుడు శనగపిండితో బూందీ చేసుకుని బెల్లం పాకం బట్టి దాన్ని అచ్చు కింద పోస్తారు, అలాగే వేస్తారు రోడ్లు గబగబా అని అంతనే నిమిషాల మీద అయిపోతుంది పని. ఈ ఐదేళ్ళు ఉండి కూడా అన్ని రోడ్లు వేయించలే సరికదా, ఉన్న రోడ్లు తవ్వేసి పోయారు అమరావతిలో కట్టనండి. ఇన్ని రకాల పనులు చేస్తున్నారు వాళ్ళకి, ఇతను పట్టుకుంటానికి తీరుకుంటలేదు వాళ్ళకి. వాళ్ళు మల్టీ టాస్క్స్ ఉన్నవి. ఈ ప్రభుత్వం చాలా కష్ట కష్టంగా ఉందండి ప్రభుత్వానికి నడిపించడం. ఎందుకంటే ఓ పక్కన అభివృద్ధి చేయాలా, ఉపాధి కల్పించాలా, ఇచ్చిన హామీలు నెరవేర్చాలా. ఈ దొంగోళ్ళందరినీ ఎక్కడ పట్టుకోవాలండి? వీళ్ళు మట్టగడసల్లా జారిపోతున్నారు. పొలవపట మొత్తం అందరూ మట్టగిడసలే. వీళ్ళు మట్టగిడసలు అంటే తెలుసుగా, చేతితో పట్టుకుంటే దొరకదు చేప.
అవును.
ఏంటండి వీళ్ళు జారిపోతున్నారు. అలాగే అన్ని తప్పులే తెలుసు, వాళ్ళు దొంగోళ్ళు అని తెలుసు. లేదా కొంతమంది ఎమ్మెల్యేల దగ్గర చేరిపోతారు అరాచకం చేసిన వాళ్ళు గట్రా. రఘురామకృష్ణరాజు గారి మీద కూర్చున్నవాడు వెళ్ళి ఒక ఎమ్మెల్యే దగ్గర చేరాడంట. ఎవడో ఒకటి పట్టుకుని చేరేస్తూ ఉంటారు పాములన్నీ. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చాలా కష్టంగా ఉంది. ఆ టైంలో ఇతను ఇతనికి సిగ్గు అనేటువంటిది ఎప్పుడో అందరికీ రాజశేఖర్ నాన్న ఏమనంటే కోపం నరం దిగిపోయింది అన్నాడు. ఇతనికి సిగ్గు శరం నరం దిగిపోయింది. ఇంకా సిగ్గు శరం అనేటువంటి భగవంతుడు పెట్టలేదేమో మరి. దాన్ని ఏంటంటారో డిఫెక్ట్, అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, అది బోర్న్ టఫ్ అనమాట. ఇలాంటివి ఏమి ఉండవు. ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల గారైనా మీరైనా నేనైనా ఎవరైనా విమర్శిస్తున్న వరకు సరిపోతాం. దీని మీద యాక్షన్ తీసుకోవాల్సింది, చర్యలు తీసుకోవాల్సింది ప్రభుత్వం ఉంది. వాళ్ళు కూడా ఈ నేను కెలిగితే మళ్ళీ ఆవిడ ఉన్నారు కదా వైరస్ సోకినోళ్ళు, జగన్ వైరస్ సోకినోళ్ళు ఉంటారు, మా ఓన్ అరెస్ట్ చేస్తారని పడేయమని మొహం పగలు కొట్టాలి అలాగ అన్నామండి. ఎందుకంటే ఇంత సర్వనాశనం చేసిన నువ్వు ఎలా సమర్థిస్తున్నారా నువ్వు అని అడగాలి మనం. ఎందుకంటే అలా అడిగినప్పుడు మీరు ఎప్పుడైతే మనం ఇటువంటి వాళ్ళని సమర్థించిన వాళ్ళని దోషులుగా నిలబెట్టి వాళ్ళు ప్రమాదకరమైన వాళ్ళు దూరంగా జరిగేమో సమాజంలో మార్పు అప్పుడే వస్తుందండి. లేదనుకోండి మళ్ళీ మొదలు కా రెడ్డి వచ్చి మొదలాడన్నట్టు మళ్ళీ కథ మొదలుకు వస్తుంది. ఇది చాలా చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో కారు చీకట్లు కమ్మేసింది, గాఢాంధకారంలో ఉన్నాం. ఇప్పుడు వెలుగు రేఖలు వస్తూ ఉన్నాయి. ఈ వెలుగు ఈ వెలుగు రేఖల్లో ఈ వెలుగు చూసిన తర్వాత కూడా ఈ పాములు కనపడుతుంటే భయం వేస్తుంది కదా మనం తిరగటానికి. ఇప్పుడు రాత్రి అంతా భయం వేస్తా ఇంట్లో పడుకుంటాం, కిటికీ తలుపులు అవి వేసేసుకుంది, దెయ్యాలు గట్ట తిరిగితే పాములు గట్ట వస్తాయేమో తలుపులు అన్నీ వేసి పడుకుంటాం. అమ్మయ్య తెల్లారింద్రా బాబు అని బయటకు వచ్చినా నాకు ఆ పాములు కనపడుతున్నాయి అనుకోండి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాలి, మళ్ళీ ప్రాబ్లం. ఆ పరిస్థితి రాకూడదు కదా అని చెప్పేసి దాన్ని చేయాలంటే ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలా. పోర్టులు లాగేసుకుంటారో, ప్రజల సొమ్ము లాగేసుకున్నారు, ప్రజాధనం కొల్లగొట్టేశారు, అప్పులు తెచ్చి షిప్పుల కంటైనర్లతో డబ్బులు ఇతర దేశాలు పంపించేస్తారు. బియ్యం అక్రమ రవాణా అనుకుంటున్నాం మనం.
కదండి. అలా అనుకుంటున్నాం కదా. మీకు ఇడియట్ సినిమా చూసారా?
అలాగే
ఇడియట్ సినిమాలో ఆలీ ఏం చేస్తాడంటే ఇసుక వెళ్తానంటూ ఉంటాడు. ఇసుక మోటార్ సైకిల్ మీద ఇసుక ఇసుక పట్టుకెళ్ళి ఇసుక నువ్వు నువ్వేం చేసుకుంటారో అని అడుగుతాడు.
అవునవును సార్,
మ్యాటర్ ఏంటంటే ట్రిప్కో బండి పోతా ఉంటాడు.
అవును.
అలాగే వీళ్ళు బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఇలా ఇలా చెప్తున్నారు వీళ్ళు. అంతకు మించి వీళ్ళు కొల్లగొట్టేసిన లక్షలాది కోట్ల రూపాయలు పట్టుకుపోతున్నారు ఆ షిప్పుల్లో. అది చూసుకోవాలా అర్జెంటుగా.
రైట్ సార్, ఈ అంశం మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేసినందుకు తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం సార్.